హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈ వీడియోలో గంజాయి మెడికల్ ఫీల్డ్లో ఎలా ఉపయోగపడుతుందని చెప్పబోతున్నాను. మొదటిగా గంజాయి తీసుకున్న హెచ్ఐవి పేషెంట్స్ మిగతా పేషెంట్స్ కంటే ఆరోగ్యంగా ఉన్నారని మెడికల్ సైన్స్ చెప్తుంది. గంజాయి మనల్ని సన్నగా ఉంచుతుంది. దీనివల్ల మన మెటబాలిజం కూడా బాగా పనిచేస్తుంది. మన అందరికీ తెలుసు ఇన్సోమియా ఉన్న వాళ్ళకి సరిగా నిద్ర పట్టదని, కానీ గంజాయి తాగడం వల్ల వారికి కూడా నిద్ర పడుతుందని మెడికల్ సైన్స్ చెప్తుంది. ఆల్జైమర్స్ అనేది ఒక brain డిసీజ్. దీనివల్ల మనిషి తన ఆలోచించే శక్తిని కోల్పోతాడు. దీనికి మెడికల్ సైన్స్ ఏం చెప్పిందంటే కేవలం ఒక గంజాయి ఈ ఆల్జైమర్స్ అనే brain డిసీజ్ని అదుపు చేస్తుందని చెప్పింది. గ్లూకోమా అనేది ఒక కంటి చూపు వ్యాధి. ఇక్కడ మన కంట్లో ఆప్టికల్ నర్వు తన ఇంటర్మాలిక్యులర్ ప్రెషర్ని ఎక్కువ చేస్తుంది. కానీ గంజాయి తాగడం వల్ల ఆ ఇంటర్మాలిక్యులర్ ప్రెషర్ తగ్గిపోతుందని మెడికల్ సైన్స్ చెప్తుంది. మైగ్రేన్స్ అని ఒక విపరీతమైన తలనొప్పిని గంజాయి నివారిస్తుంది. మనందరికీ తెలుసు ఆస్తమా ఉన్న వాళ్ళు గాలి పీల్చుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఆ ఎయిర్వేస్ అనేవి బ్లాక్ అయి ఉంటాయి. కానీ గంజాయి తాగడం వల్ల ఆ ఎయిర్వేస్ క్లీన్ అవుతాయని మెడికల్ సైన్స్ చెప్తుంది. మనందరికీ తెలుసు ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్కు క్యూర్ లేదని, కానీ గంజాయి క్యాన్సర్ సెల్స్ను నెమ్మది చేసి క్యాన్సర్ని అదుపు చేస్తుందని మెడికల్ సైన్స్ చెప్పింది. అంతేకాదు గంజాయి వల్ల డయాబెటీస్, డయేరియా, నరాల సమస్యలు లాంటి మరెన్నో జబ్బులను క్యూర్ చేసే ఔషధ గుణాలు ఇందులో ఉన్నాయి. గంజాయి తాగడం వల్ల మనకు క్రియేటివిటీ పెరుగుతుందని మెడికల్ సైన్స్ కూడా చెప్పింది.